సభలు, సమావేశాలు జరుగుతున్న సమయంలో తొక్కిసలాటలు జరిగి ఎంతో మంది మరణించిన ఘటనలు చూశాం. ప్రముఖ ఆలయాలలో రద్దీతో భక్తులు క్యూ లైన్లో తీవ్ర అవస్థలు పడుతుండటం కూడా చూశాం. భారీ జన సమూహంతో జరిగే సమావేశాలలో ప్రజలు ఇబ్బందులు పడకుండా, తొక్కిసలాటలు జరగకుండా ఉండేందుకు కృష్ణా జిల్లా తేలప్రోలులోని ఉషారామ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు "విజిటర్స్ కౌంట్" పేరుతో వినూత్న ప్రాజెక్టును ఆవిష్కరించారు. మైక్రో కంట్రోలర్, IR sensor సాంకేతికతను వినియోగించి సభా ప్రాంగణంలో ఎంతమంది ఉన్నారో తెలుసుకోవచ్చంటున్న యువ ఇంజనీర్లతో చిట్చాట్.
భారీ బహిరంగ సభలు అలాగే సమావేశాలు ఏర్పాటు చేసినప్పుడు భారీగా జనసాంద్రత అనేది ఒకే చోట గుమిగూడుతూ ఉంటుంది. దీని ద్వారా అటు బయటికి వెళ్ళలేక లేకపోతే లోపలికి రాలేక తొక్కిసలాట జరిగి అనేక మంది ప్రాణాలు కోల్పోయిన ఘటనలు కూడా చాలా ఉన్నాయి. దీనికి ఒక పరిష్కార మార్గంగా తేలప్రోలులోని ఉషారామ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు ఒక ప్రత్యేక ప్రాజెక్ట్ను రూపొందించడం జరిగింది. దీని ద్వారా ఆ సమావేశ మందిరంలో ఎంతమంది ఉన్నారు, అలాగే ఎంతమంది బయటికి వెళ్ళారు, ఇంకా ఎంతమంది సమావేశం మందిరంలోకి వచ్చే అవకాశం ఉంది అనే వివరాలను యాప్ ద్వారా పొందుపరిచి దీని ద్వారా డిస్ప్లే చేస్తున్నారు. అసలు వీళ్ళు రూపొందించిన ఆ ప్రాజెక్ట్ ఏంటి, దీనివల్ల ఎట్లాంటి ఉపయోగాలు ఉన్నాయి అన్న అంశాలను వారి మాటలోనే తెలుసుకుందాం. మీరు రూపొందించిన ప్రాజెక్ట్ ఏంటండి అసలు?
సార్, ఇది వచ్చేసి మనం ఇప్పుడు ఈ టెక్నాలజీ ఉంటుంది కదా సార్. ఇప్పుడు మనం నార్మల్గా ఈ సిస్టంలో ఏంటంటే, ఇప్పుడు సపోజ్ మనకి పుష్కరాలు ఉంటాయి, మనకి కృష్ణా పుష్కరాలు, గోదావరి పుష్కరాలు జరుగుతాయి కదా. అందులో ఏంటంటే భారీ సంఖ్యలో తరలి వచ్చిన భక్తులు తొక్కిసలాట జరిగి చనిపోతున్నారని చెప్పేసి మనం చాలా చోట్ల వింటున్నాం. సో దీనివల్ల ఏంటంటే యూజ్, లోపల గేట్లో ఎంతమంది ఉన్నారు చూసుకొని దాన్ని బట్టి ఇక్కడ నెంబర్ కౌంటింగ్ కనబడుతుంది కదా, లోపల ఎంతమంది వేకెన్సీ ఉంది, లేదంటే ఫుల్ అయిందా లేదా అని చెప్పేసి ఇందులో తెలుస్తుంది మనకి. తిరుపతి ఉంది కదా, ఇప్పుడు మనం తిరుపతి వెళ్తాం అందరూ, ఇయర్లీ వన్స్ అయినా వెళ్తారు కదా. సో అక్కడ ఏంటంటే మనకి బ్లాక్స్లో అక్కడ కూర్చోబెడతారు రూమ్స్లో, అక్కడ ఎంత వేకెన్సీ ఉంది అంటే ఎంతమంది వెళ్ళడానికి మాత్రం ప్లేస్ ఉంది, మిగతా వాళ్ళకి ఎంత లేదు అని చెప్పేసి మనకి ఇందులో డిటెక్ట్ చేయొచ్చు. ఎంతమంది పర్సన్ వెళ్తున్నారని చెప్పేసి ఇక్కడ సెన్సార్ ఉంటుంది. సో ఆ సెన్సార్ వల్ల ఎంతమంది లోపలికి వెళ్తున్నాం, ఎంతమంది బయటకు వస్తున్నాం అని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఇందులో ఏంటంటే అక్కడ ఆపరేట్ చేసే వాళ్ళు సెక్యూరిటీ కానీ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకి తెలుస్తుంది ఇంకా ఎంతమంది టికెట్స్ ఇచ్చి లోపల పంపించచ్చు, ఎంతమందిని ఇంకా వేకెంట్ చేయించవచ్చు అని చెప్పేసి. సో ఇది అలా యూజ్ అవుతుంది.
ఈ విజిటర్స్ కౌంట్ అన్న ఈ ప్రాజెక్ట్లో ఏమేమి పొందుపరిచారండి, అసలు ఎట్లా తెలుసుకునే అవకాశం ఉంటుంది? ఎందుకంటే అప్పుడు సభలు కానీ సమావేశాలు కానీ జరిగినప్పుడు భారీగా క్రౌడ్ వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాంటిది ఎట్లా వాళ్ళని కౌంట్ చేసే అవకాశం ఉంటుంది?
సార్ అంటే దీనికి మనం ఏం యూస్ చేసామంటే ఆర్డినో అనే ఒక micro controller sir, micro controller use చేసాము. ఐఆర్ సెన్సార్ ఒక 2 ఐఆర్ సెన్సార్ సార్, ఒకటి ఇన్ గేట్ ఒకటి అవుట్ గేట్ సార్. ఒకటేమో ఇన్ గేట్ దగ్గర పెడతాం సార్. ఆ ఇన్ గేట్ ఏంటంటే కౌంట్ చేస్తుంది అనమాట, ఎంతమంది లోపలికి వచ్చారని చెప్పి కౌంట్ చేస్తుంది సార్. ఇంకోటి ఏంటంటే అవుట్ గేట్ సెన్సార్ కార్డ్ మనం పెట్టింది ఏంటంటే ఎంతమంది బయటికి వెళ్తున్నారు, ఇంకా లోపలికైనా ఛాన్సెస్ ఉందా వెళ్ళడానికి లేదా అని చెప్పేయడానికి 16x2 display use చేసాం సార్. దీంట్లో ఏంటంటే మనకి తెలుస్తుంది అనమాట ఎంతమంది వచ్చారు, ఎంతమంది వెళ్ళారని చెప్పేసి చెప్పడానికి. ఇంకోండి సార్, సెన్సార్ కౌంట్ అవుతుంది. ఇట్లా కౌంటింగ్ అనేది జరుగుతుంది సార్. ఇంకోండి సార్, కౌంట్ అనేది డిస్ప్లే అవుతుంది. 4 5 6 7 8 9 10 10. ఇంకోండి సార్, కౌంట్ అనేది పెరిగినప్పుడు ఇక్కడ బ్లాక్ ఫుల్ అని వచ్చింది సార్. అంటే ఇప్పుడు లోపలికి వెళ్ళడానికి ఛాన్స్ లేదు. మళ్ళీ ఎట్లా రీస్టార్ట్ అవుతుంది అంటే ఎప్పుడైతే మనుషులు బయటికి వెళ్తారో ఆ టైంకి డిక్రీజింగ్ అనేది జరుగుతుంది సార్. అంటే కౌంట్ అనేది తగ్గుతుంది అండ్ మనుషులు వెళ్ళిపోతున్నారు, బయటికి వెళ్తున్నారు. సో మనం తర్వాత 10 మంది వెళ్ళొచ్చు లేదా 20 మంది వెళ్ళొచ్చు. ఏంటంటే మేము ఇది లిమిట్ వరకే సార్. అంటే ఇది ప్రోటోకాల్ ప్రాజెక్ట్ కాబట్టి ప్రోటోటైప్ ప్రాజెక్ట్ సార్. ఇది మనం ఆ ప్రోటోటైప్లో యూజ్ చేసింది ఏంటంటే జస్ట్ 10 మెంబర్స్కి లేదా 100 మెంబర్స్కి ఇది ప్రాజెక్ట్ అనేది యూజ్ చేయొచ్చు సార్. ఎప్పుడైతే 10 మంది బయటికి వెళ్ళిపోయారో బ్లాక్ ఎంటీ అని వచ్చింది సార్.
మొత్తంగా ఏదైతే ఇప్పుడు పబ్లిక్ ప్లేసులు కావచ్చు, లేకపోతే ప్రైవేట్ కళ్యాణ మండపాల్లో కావచ్చు, వివిధ సమావేశాలు సభలు జరుగుతున్న నేపథ్యంలో విపరీతమైన క్రౌడ్ వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో తొక్కిసలాటకు ఆస్కారం లేకుండా ఉండాలన్న ఉద్దేశంతో ఈ విజిటర్ ప్రాజెక్ట్ని అయితే రూపొందించడం జరిగింది. దీని ద్వారా ఆయా కళ్యాణ మండపం కావచ్చు, లేకపోతే సమావేశాలు కావచ్చు, ఎంతమంది ఉన్నారు, ఎంతమంది వెళ్ళారు అన్న అంశాలను ఈ స్కానర్ ద్వారా పరిగణలోకి తీసుకొని తొక్కిసలాటకు అవకాశం లేకుండా ఈ ప్రత్యేక ప్రాజెక్ట్ని అయితే కళాశాల విద్యార్థులు చేపట్టడం జరిగింది. దీనిని సెక్యూరిటీ ద్వారా సెక్యూరిటీ ఎవరైతే పర్సన్స్ ఉంటారో వారు ఈజీగా కూడా హ్యాండిల్ చేసే విధంగా కూడా దీన్ని రూపొందించడం జరిగింది. దీని ద్వారా ఏదైతే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎవరైతే క్రౌడ్ పీపుల్ సభలు సమావేశాలు ఏర్పాటు చేస్తారో వారు కనుక దీన్ని వినియోగించుకుంటే ఈ తొక్కిసలాట నుంచి కూడా ప్రజలను కాపాడుతూ సురక్షితంగా వారు అనుకున్న సభలు సమావేశాలు కూడా ఈజీగా చేసుకునే అవకాశం ఉందంటూ కూడా విద్యార్థులు చెప్తున్నారు. కెమెరామెన్ నాగరాజ్తో శ్రీనివాస్, ETV news, Krishna జిల్లా తేలప్రోలు.